హలో అండి, అందరికీ నమస్కారం. పుష్యమాసం బుధవారం ఓం కృష్ణాయ నమః ఈ నామస్మరణ జపించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, విజయం ప్రాప్తిస్తుంది. సంతానం లేని వారు ఈరోజు సాయంత్రం శ్రీరాముని గుడికి వెళ్ళి 4 ప్రదక్షిణలు చేసి దీపాలు వెలిగించడం వల్ల సంతానం ప్రాప్తిస్తుంది. రేపు ఉదయం అమ్మవారి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి పూజించడం వల్ల, ఒక చెంబులో నీళ్లు తీసుకొని పసుపు వేసి రావి చెట్టుకు పోయడం వల్ల స్త్రీ శాపాలు తగ్గుతాయి, నెగటివ్ ఎనర్జీ తగ్గి అనుకున్న పనుల్లో సక్సెస్ అవుతాము, ఆరోగ్యంగా ఉంటాము. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఆ గురువు అనుగ్రహం ఉంటుంది. నిమ్మకాయ ఉదయం నుండి సాయంత్రం 6 లోపే కొనడం కానీ, ఎవరైనా ఇచ్చినప్పుడు తీసుకోవడం కానీ చేయడం వల్ల దైవశక్తి ఉంటుంది. సాయంత్రం 6 తర్వాత నిమ్మకాయలు కొనడం కానీ, ఎవరైనా ఇచ్చినప్పుడు తీసుకోవడం కానీ చేయవద్దు.